సైనికోద్యోగి కుటుంబ సభ్యులు గ్రామస్తుల మధ్య భూ సమస్యలను పరిష్కరించిన ఎమ్మెల్యే షాజహాన్ భాష రామసముద్రం మండలం అరికెళ్ళ పంచాయతీ చిట్టంవారేపల్లెలో సైనికుని కుటుంబం గ్రామస్తుల మధ్య నెలకొన్న భూ సమస్యలను పలుమార్లు ప్రజా దర్బారులో ఎమ్మెల్యే షాజహాన్ భాషా దృష్టికి గ్రామస్తులు తీసుకొచ్చి పరిష్కరించాల్సిందిగా కోరడం జరిగిందని దానిపై స్పందించిన ఆర్మీ జవాన్ కుటుంబంకు చెందిన భూ సమస్యను పరిష్కరించేందుకు మండల అధికారులతో పాటు గ్రామంలో ఎమ్మెల్యే షాజహాన్ భాష మంగళవారం పర్యటించారు ఆర్మీ జవాన్తో ఫోన్లో మాట్లాడిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా చిట్టంవారిపల్ల గ్రామస్తులతో అధికారులను మాట్లాడించి భూ సమస్యలను మూడు రోజులలో పరిష్కరిస్తామని ఊరు మొత్తం సర్వే చేయించి ఎవరికి ఎంత భూమి ఉందో కొలిచి వారి భూములు వారికే కేటాయించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు అంతవరకు ఇరు వర్గాలు ఏమీ మాట్లాడుకోకూడదని హెచ్చరించడం జరిగింది ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నా ముందస్తు చర్యలు తీసుకుని న్యాయం చేసే దిశగా పనిచేయాలని ఎమ్మెల్యే ఆదేశించారు ఎవరైతే ఈ చిడ్డమారుపల్లి ఇష్యూ పైన సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున తరచుగా ఇది న్యూస్గా క్రియేట్ చేసి అనవసరంగా ఊరు మంచి వాతావరణానికి చేసుకుంటున్నారు వీళ్ళ ఇద్దరు గ్రూపులు కుటుంబాలు విభేదాలు ఉండొచ్చు కానీ బట్ ఇది సోషల్ మీడియాలో ఇట్లా పబ్లిక్ డొమైన్లో ఇట్లా చేయడం మంచిది కాదు రెండోది అబ్బాయి ఎవరైతే వీడియో పెట్టారో ఆయన నాకు మాట్లాడినట్టు తెల్లారి ఒకటే ఇప్పుడు మేము చెప్పేది న్యాయం ఏముంటే అదే చేస్తాం వీళ్ళ ఇద్దరులో ఎవరు మాకు ఎక్కువ ఎవరు తక్కువ లేదు ఇప్పుడు రెవెన్యూ అధికారులు ఉన్నారు రేపు వీళ్ళు మొత్తం క్షుణ్ణంగా పరిశీలి పరిశీలన చేసిన తర్వాత ఏదైతే ఎస్ఎల్ఆర్ చెక్ చేస్తారు అదేవిధంగా ఏ ఏ రిజిస్టర్ చెక్ చేస్తారు అదే విధంగా రెవెన్యూ రికార్డ్స్ ఎంట్రీస్ అన్ని చూస్తారు అన్నీ చూసి ఆరే చెక్ చేస్తారు అన్నీ చూసిన తర్వాత సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి కూడా రికార్డులు తెప్పించుకుంటారు తెప్పించుకొని క్లియర్ కట్గా ఎంట్రీస్ చేసినాక ఏది ఉంటే అదే ఊరు విస్తీర్ణం కూడా కొలతలేస్తాం ఎవరు ఆధీనంలో ఎంత ఎంత విస్తీర్ణం భూమి ఉంది వాళ్లకు డాక్యుమెంట్ ఎంత ఉంది ఎవరు ఎక్కడ డివైడ్ చేశారు మొత్తం ఇంచ్ టు ఇంచ్ దాన్ని కొలతలేసి క్లీన్గా పరిశీలన చేస్తాం ఎక్కడైనా తప్పు ఉంటే ఎవరైనా కానీ వదిలేదు ఉండదు ఇంత ఇష్యూ చేసినాక ఇంకా ప్రభుత్వం తన పని తన చేస్తుంది బట్ న్యాయం చేస్తుంది ఎవరికి అన్యాయం చేసే పరిస్థితి మేము ఉన్నాం తప్పకుండా ఎవరి హక్కు వాళ్ళు కల్పిస్తారు అంత తప్ప కానీ ఒకరిపైన ద్వేషం కానీ ఇంకొకరిపైన ప్రేమ కానీ ఉండదు వాస్తవాలు ఏముండదు అదే తెలుస్తాం అదే వాళ్ళ భూములకు హ్యాండ్వర్ చేస్తాం నమస్తే